నేను బీరయ్య యాదవ్, నేను Netive India TV చైర్మన్గా మరి కొత్తగా ఎన్నికైన సర్పంచులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి నాయకులుగా పేరును, కీర్తి, ప్రతిష్టలను తీసుకోవడానికి, రావడానికి కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని నూతన సంవత్సరం సందర్భంగా మీకు నేను రెండు మూడు సూచనలు, అడ్వైజెస్ ఇవ్వదలుచుకున్నా. అందులో ఏంటంటే, గతంలో సర్పంచులుగా పనిచేసిన వ్యక్తులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళు ఆర్థికంగా నష్టపోయారు, పేరు ప్రతిష్టలు కూడా నష్టపోయారు. కాబట్టి మీరు దాని నుంచి ఒక లెసన్ను, ఒక గుణపాఠంను నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా గతంలో ఒక సర్పంచ్ అంటే మరి దాని ఏ సింబల్ మీద కూడా లేకున్నప్పటికీ ఏదో ఒక పార్టీ సింపథైజర్గా ఎన్నికల్లో నిలబడతారు. కానీ తనకు ఓటేసినా, ఓటేయకున్నా, వ్యతిరేకం చేసినా, ఇబ్బంది పెట్టినా ఎన్నికల్లో మరి గెలిచిన తర్వాత ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఒక యూనిట్గా మరి ఆ సర్పంచ్ వ్యవహరించాలి. ఒకవేళ వేధింపులకు గురి చేసి, ఇంకేదో బాధలకు గురి చేస్తే రేపు భవిష్యత్తులో నువ్వు చేసే అభివృద్ధి కార్యక్రమాలకు అధికారుల దగ్గర ఫిర్యాదులు కానీ, ఇంకేదైనా ఆటంకాలు కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు పక్కకు పెట్టాల్సిందిగా నేను కోరుతున్నా. రెండో విషయం ఏంటంటే, మీరు సర్పంచ్గా అన్ని విధాలు కూడా సక్సెస్ కావాలంటే మీ మండలంలో ఉన్నటువంటి అధికారులు, గ్రామ సెక్రటేరియట్, ఎంపీడీఓ, ఎంఈఓ, ఆఖరుగా జిల్లా అధికారి అయిన కలెక్టర్ తోటి మంచి సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలి. మీ గ్రామ ఇష్యూస్ ఏంది అనేది వాటిని ఒక నోట్ చేసుకొని ఒక క్రమ పద్ధతిలో ఆ అధికారుల నుంచి ఏమేమి మీరు సహాయం పొందుతారో ఆ విధంగా సహాయం పొందడానికి ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మూడోది ఇంపార్టెంట్ ఏంటంటే, గతంలో సర్పంచులు ఆ గ్రామానికి వచ్చినా కానీ సిమెంట్ రోడ్లు కానీ, కట్టడాలు కానీ, ఏమన్నా ఇంకా రోడ్ ఫార్మేషన్స్ కానీ, మొరం మట్టి కొట్టడం కానీ, ఇటువంటి పనులు ఏవైతున్నాయో వాళ్ళే సొంతగా చేసుకున్నారు. అటువంటి కార్యక్రమం మీరు పెట్టుకోకండి. ఎందుకంటే అప్పులు చేసి డబ్బులు లేకుండా ముందే అప్పులు చేసి గెలిచి మళ్ళీ మీరు ఆర్థిక స్తోమత ఇంట్రెస్ట్ తెచ్చి అది సకాలంలో మీకు బిల్లులు రాకపోతే మీరు చాలా ఇబ్బందులకు గురవుతారు. ఒకవేళ అందులో చేసిన పనులలో నాణ్యత లోపించినా మీరు మీ పేరు ప్రతిష్టలు గంగలో కలిసిపోతాయి. కాబట్టి ఎవరైనా గట్టిగా ఉన్న కాంట్రాక్ట్ రూపంలో ఉండి కాంట్రాక్టు వృత్తిలో ఉన్న వాళ్ళు ఆర్థికంగా బాగా మేనేజ్ చేయగలిగే వారికి ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నా. అలాగే ఇంకోటి ఏంటంటే, మీరు ఏ పార్టీ నుంచి గెలిచినప్పటికీ అక్కడున్నట్టు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అందరి గెలిచిన వాళ్ళతోటి సత్సంబంధాలు పెట్టుకొని కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులను వాటిని తెచ్చుకోవడానికి మీరు మంచి దోస్తానా ఒక మెయింటెనెన్స్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఆఖరిగా చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో మరి ఎన్ని ఇచ్చారు, ఏం దానికి ఉన్న బడ్జెట్ ఏంటి, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏమొస్తాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమొస్తాయి, ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ ఏమొస్తాయి, ఇవన్నీ కూడా మీరు ఒక క్రమ పద్ధతిలో డైరీ రాసుకొని మీరు ఏమేమి హామీలు ఇచ్చారు, ఏ ఏ కులాలకు ఏమి ఇచ్చారు, గ్రామ అభివృద్ధికి ఏమి ఇచ్చారు, యువకులకు ఏమి ఇచ్చారు రాసుకొని అది ఒక షెడ్యూల్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకుంటే 5 సంవత్సరాలకు ఏమేం చేస్తాము ఏందనేది ఒక గ్రామ సభ పెట్టి ఆ గ్రామ సభలో ఊరు గ్రామ ప్రజలందరికీ చెప్పి దాని ప్రకారం మీరు వెళ్ళినట్లయితే మీరు సక్సెస్ఫుల్ లీడర్ అవుతారు, సక్సెస్ఫుల్ ప్రజాభిమానాన్ని పొందుతారు. భవిష్యత్తులో మీరు జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగానో ఎంపీగానో మీరు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సర్పంచ్లు అయిన వాళ్ళే ఈరోజు ముఖ్యమంత్రులు, దేశ ప్రధానమంత్రులు కూడా అయిన కాబట్టి గ్రామ సర్పంచ్ అనేది ఏదో చిన్న పదవి కాదు, అది మీ రాజకీయ జీవితానికి ఒక తొలి మెట్టు. దాన్ని ఎంత మంచిగా పనిచేస్తే అన్ని ప్రమోషన్స్ మీకు ఉంటాయని తెలియజేస్తూ మరి కొత్త సర్పంచులందరికీ నేను శుభాకాంక్షలు, నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ ముఖ్యంగా సంగారెడ్డి ఉమ్మడి మెదక్ జిల్లాలోని సర్పంచులందరూ ఇవన్నీ పాటించి ప్రజలతోటి మంచి పేరు తెచ్చుకోవాలని మీ స్నేహితునిగా, ఈ జిల్లావాసిగా మీ అందరికీ సూచనలు చేస్తున్నాను. జై భారత్, జై తెలంగాణ.